Shri V N R news కి స్వాగతం. టీడీపీ బలోపేతానికి సమిష్టిగా కృషి చేయాలి. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అందరూ సమిష్టిగా కృషి చేయాలని విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ పులిచెర్ల మండల టీడీపీ పరిశీలకులు రామకృష్ణాచారి, గౌస్ అహ్మద్, సంగం రమేష్ అన్నారు. పులిచెర్ల మండలంలో శుక్రవారం పలు పంచాయతీలలో గ్రామ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయ్యవాండ్లపల్లి పంచాయతీ టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా కాంతారాజు, ఉపాధ్యక్షులుగా కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శిగా మహేష్, దిగువ పోకలవారిపల్లె పంచాయతీ అధ్యక్షులుగా వెంకట సిద్ధులు, ఉపాధ్యక్షులుగా శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శిగా సుబ్రహ్మణ్యం, మతుకువారిపల్లె గ్రామ కమిటీ అధ్యక్షులుగా సురేష్, ఉపాధ్యక్షులుగా చైతన్య, ప్రధాన కార్యదర్శిగా జయచంద్ర, బోడిరెడ్డిగారిపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులుగా మునీంద్ర, ఉపాధ్యక్షులుగా వీరభద్ర, ప్రధాన కార్యదర్శిగా మహేష్, చల్లవారిపల్లె గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఉదయ్, ఉపాధ్యక్షులుగా ప్రవీణ్, పాతపేట గ్రామ కమిటీ అధ్యక్షులుగా శ్రీనివాసులు, ఉపాధ్యక్షులుగా సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శిగా హరికృష్ణ, దేవలంపేట గ్రామ కమిటీ అధ్యక్షులుగా వెంకటముని నాయుడు, ఉపాధ్యక్షులుగా గౌస్ బాషా, ప్రధాన కార్యదర్శిగా వెంకటేశు, రెడ్డివారిపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులుగా మాధవరెడ్డి, ఉపాధ్యక్షులుగా రియాజ్, ప్రధాన కార్యదర్శిగా దామోదర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షుడు లెక్కల ధనంజయ నాయుడు, టీడీపీ నాయకులు కుమార్ రెడ్డి, బండ్ల రమేష్, ముళ్ళంగి వెంకటరమణ, మురళీనాయుడు, నజీర్, పలుకూరి ధనుంజయ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, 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 రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం. దిగండి చాలు, ఆ పేపర్లు చాలు, దిగండి.
కష్టపడే వాళ్ళు ఉండాలా?
అవును.